ఆర్తి అగర్వాల్ అనూహ్యంగా ఈ లోకాన్ని విడిచిపోయారు. ఆమె మరణానికి పరోక్షంగా కొందరు కారణమయ్యారనే వాదన ఉంది. ఆ వ్యక్తి ఎవరో సీనియర్ నిర్మాత బయటపెట్టారు. కొందరు అమ్మాయిలు పరిశ్రమలో అడుగు పెడుతూనే సంచలనం క్రియేట్ చేస్తారు. వారిలో ఆర్తి అగర్వాల్ ఒకరు. పాగల్పన్ అనే హిందీ మూవీతో సిల్వర్ స్క్రీన్కి పరిచయమైంది ఆర్తి అగర్వాల్. దర్శకుడు కె విజయభాస్కర్ టాలీవుడ్కి తీసుకొచ్చారు. venkatesh కి జంటగా నటించిన నువ్వు నాకు నచ్చావు మూవీతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది ఆర్తి అగర్వాల్. నువ్వు నాకు నచ్చావు బ్లాక్ బస్టర్ కావడంతో ఆఫర్స్ క్యూ కట్టాయి. అనంతరం అల్లరి రాముడు, ఇంద్ర చిత్రాల్లో ఆమె నటించారు. ఏకకాలంలో ఈ రెండు సినిమాలు విడుదలయ్యాయి. ఇంద్ర ఇండస్ట్రీ హిట్ కొట్టింది. వరుసగా ఆర్తి అగర్వాల్కి స్టార్ హీరోల చిత్రాల్లో ఆఫర్స్ వచ్చాయి. mahesh babu, prabhas, balakrishna, nagarjuna వంటి స్టార్స్తో జతకట్టింది. తరుణ్కి జంటగా నువ్వు లేక నేను లేను, సోగ్గాడు చిత్రాల్లో ఆర్తి అగర్వాల్ నటించింది. వీరిద్దరి మధ్య ఎఫైర్ నడిచిందనే వాదన ఉంది. తరుణ్, ఆర్తి అగర్వాల్ వివాహం చేసుకోవాలని అనుకున్నారట. కుటుంబ సభ్యులు వీరి ప్రేమను వ్యతిరేకించారని కథనాలు వెలువడ్డాయి. తరుణ్ పేరెంట్స్ ఆర్తి అగర్వాల్తో ఎఫైర్ వార్తలను ఖండించారు. ఆర్తి అగర్వాల్ కెరియర్ నాశనం చేసింది ఆమె తండ్రే అని నిర్మాత చంటి అడ్డాల చెప్పడం చర్చకు దారితీసింది. ఆయన మాట్లాడుతూ, అల్లరి రాముడు మూవీలో ntr కి జంటగా చార్మి నటించాల్సిందే, కానీ ఆర్తి అగర్వాల్ని తీసుకున్నాం. మా బ్యానర్లో అడవి రాముడు చిత్రం కూడా చేసింది. ఆర్తి అగర్వాల్ సెట్స్లో చాలా హుషారుగా ఉండేది. వాళ్ల నాన్న వస్తే సైలెంట్ అయిపోతుంది. ఆర్తి అగర్వాల్ మీద ఆమె తండ్రి ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. సినిమాల ఎంపికతో పాటు కెరియర్ విషయంలో తండ్రే నిర్ణయాలు తీసుకునేవాడు. ఆర్తి అగర్వాల్ తండ్రి ఒత్తిడి కారణంగానే డిప్రెషన్కు గురైంది అన్నారు. చంటి అడ్డాల చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్నాయి. బరువు పెరిగి షేప్ అవుట్ అయిన ఆర్తి అగర్వాల్ కెరియర్ 2010 తర్వాత పూర్తిగా నెమ్మదించింది. 2011 అనంతరం ఓ 4 ఏళ్లు ఆమె సిల్వర్ స్క్రీన్పై కనిపించలేదు. 2007లో వివాహం చేసుకున్న ఆర్తి అగర్వాల్ 2009లో విడాకులు తీసుకుంది. 2015లో ఆర్తి అగర్వాల్ కన్నుమూశారు. బరువు తగ్గేందుకు లైపోసక్షన్ చేయించుకోవడం కారణంగానే ఆమె మరణించారనే వాదన ఉంది.